Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు క్షేమము కలుగునుగాక. ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. రోజు వాగ్దానం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటూ విశ్వాసంలో బలపరచబడుతూ ఉన్నారని నేను నమ్ముచున్నాను. Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానం అంశముగా ఆదికాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనము. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము ఆరాము నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అనేక సందర్భాలలో దేవుని వాక్యాన్ని అబ్రహాము గురించి మనం విని ఉన్నాం. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు లేచి నువ్వు లేవాలి అని దేవుడు సెలవిచ్చినాడు. నీ బంధువుల దేశము నుండి, నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి నీవు వెళ్ళాలి. నువ్వు లేవాలి. బంధువులను, చుట్టాలను, నీ కుటుంబీకులను విడిచిపెట్టి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలని దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ విషయములో ఇంకా పడి ఉన్నావో నువ్వు లేవాలని దేవుడు సెలవిచ్చున్నాడు. బంధువులు, చుట్టాలు, కుటుంబీకులు ఏ విధంగా ఉన్నారు అనే విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే, కుటుంబాలు, బంధువులు అనే విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే, ఈ అబ్రహాము తన కుటుంబము విగ్రహారాధన జీవితము, విగ్రహాలు అమ్ముకునే ఆ వ్యక్తులుగా ఉన్నారు. ఆ నిజమైన దేవుడు సృష్టికర్త మాట్లాడుతూ, నువ్వు లేచి నీ బంధువుల యొద్ద నుండి, నీ కుటుంబీకులు, నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలని. అప్పుడు వెళ్తే ఏమవుతుందని అంటున్న దేవుడు, నేను గొప్ప జనముగా చేయబోతున్నా, ఆశీర్వదిస్తా. అప్పటికే సంతానము లేదు. అయినప్పటికీ అబ్రహాము దేవుని మాటను నమ్మి బయలుదేరినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని మాటను విని దేవుని మాట ప్రకారం మనం జీవిస్తూ విడవవలసింది విడిచిపెట్టి లోక సంబంధమైనవన్నింటినీ వదులుకొని దేవుడు చూపించే దేశానికి, దేవుడు నడిపించే ఆ ప్రాంతానికి, దేవుడు వెళ్ళమన్న చోటుకి, దేవుడు చెప్పిన మాటను నువ్వు విని ఈరోజు జీవించినట్లయితే నీవు ఆశీర్వదించబడే దానవుగా, ఆశీర్వదించబడేవాడవుగా ఉంటావని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆశీర్వా నిన్ను ఆశీర్వదించిన వారు ఆశీర్వదించదనని, నిన్ను శపించ మరి నిన్ను దూషించు వారిని శపించదనని దేవుడు సెలవిచ్చినాడు. సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. నిన్ను దేవుడు ఎన్నుకొని ఏర్పరచుకున్న లోకంలో నుంచి, పాపములో నుంచి, సాతాను కబంధ హస్తాల నుంచి దేవుడు నిన్ను విడిపించి ఎన్నుకొని ఏర్పరచుకున్నది నిన్ను ఆశీర్వదించడానికి. ఇంకా ఆశీర్వాదాలు నేను చూడట్లేదు, సమస్యలు నన్ను విడిచి వెళ్ళట్లేదు, నేను దీవించబడట్లేను, స్వస్థత నాకు కలగట్లేదు, ఈ కార్యం నా జీవితంలో జరగట్లేదు అని నువ్వు నిరుత్సాహపడకు. దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేసి దాన్ని నెరవేర్చిన దేవుడు ఆయన. ఈరోజు నీతో వాగ్దానము చేసి నిన్ను పిలిచి నీ బంధు జనాంగాల నుంచి, నీ కుటుంబము నుంచి మరి దేవునికి వేరైన జీవితము జీవి మరి జీవిస్తున్న పరిస్థితుల్లో దేవునికి ఇష్టానుసారంగా జీవించాలని దేవుడు కోరి నిన్ను పిలుచుచూ ఉన్నాడు. ఈరోజు నిన్ను లేవమంటున్నాడు, బయలుదేరమంటున్నాడు. హల్లెలూయా. దేవుని అడుగుజాడలో నడవడానికి, ఆయన ఆయనలో జీవించడానికి, ఆయనను కలిగి జీవించడానికి, ఆయనను ప్రకటించడానికి, ఆయనను ప్రచురపరచడానికి, ఆయనను గురించి ప్రకటించడానికి నిన్ను దేవుడు ఆశీర్వదించు. అనేక జనములు, అనేక వంశము, సమస్త భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు, ఎన్నుకొని ఉన్నాడు. నువ్వు అనేకులకు ఆశీర్వాదముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీవు ఆశీర్వదించబడాలి ఆత్మీయంగా, ఇహపరముగా అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు మార్చబడాలి. సమస్త వంశములు, నీ యొక్క వంశమే కాదు, నీ ప్రాంతమే కాదు, అనేక ప్రాంతాలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని అబ్రహాము జీవితంలో అనేక వంశాలకు దేవుడు అతన్ని ఆశీర్వాదముగా మార్చిండు. అతను వెళ్తూ ఉన్నప్పుడు, ఒక్కొక్క ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు అతడు భయపడకుండా దేవుడు చెప్పింది చేసిండు కాబట్టి దేవుడు చెప్పింది జరిగించిండు, నడిచిండు, ఆ ప్రకారంగా జీవించిండు. ఆ రీతిగా దేవుడు అతన్ని ఆశీర్వదించిండు. దేవుడు చెప్పినట్లు చేయకుంటే అతన్ని పేరు, అతని మాట, అతని గురించి బైబిల్ గ్రంథంలో రాయబడకపోవు. దేవునికి లోబడి అబ్రహాం బయలుదేరిండు కాబట్టి అతను నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను నమ్మి దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో దాని ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే నిన్ను ఆశీర్వదిస్తాడు తప్పకుండా. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు ఉంటావు.
ఒకరికి మేలుకరంగా నువ్వు మార్చబడతావు, దీవెనకరంగా మార్చబడతావు. అనేకమైన భక్తులు జీవితాలలో, మా జీవితంలో, మా కుటుంబంలో దేవుడు పిలుచుకొని ఏర్పరచుకొని దీవించి ఆశీర్వదించండు. మా తండ్రి గారిని తల్లి గారిని దేవుడు ఏర్పరచుకొని అనేకులు అనేకులు ఆశీర్వాద ఆశీర్వదింపబడే వ్యక్తులుగా మార్చబడరు. ఒక్కొక్కరిని దీవిస్తున్నప్పుడు దీవించబడుతున్నారు, ఆశీర్వదిస్తున్నప్పుడు ఆశ అనేక సమస్త వంశములు మీ ద్వారా ఆశీర్వదించబడుతుందని, భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడును. నీ అందు ఎవరున్నారు? అబ్రహాముతో దేవుడున్నాడు. హల్లెలూయా. అబ్రహాము దేవుని వాక్కును పట్టుకున్నాడు. ఈరోజు క్రీస్తు యేసు ప్రభువును నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి, నీ అందు ఆయన ఉన్నాడు కాబట్టి నీ ద్వారా సమస్త వంశములు దీవించబడతాయి. హల్లెలూయా. నీకు సర్వాధికారం ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించడు. నువ్వు ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తా, నువ్వు దీవిస్తే దీవిస్తా అని సెలవిచ్చిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వేది పలికితే దేవుడు నెరవేరుస్తాడు. అట్టి కృపలో ఈరోజు ఉదయకాలం ఉంది దేవుని వాక్యం వినుచున్న సహోదరుడా సహోదరి, ఏ విషయంలో నువ్వు కృంగుదలతో, వేదనలో, శోధనలో ఉన్నావు, నేను ఇంకా ఆశీర్వదించబడతలేనని అవిశ్వాసంలో అపనమ్మకంలో నువ్వు జీవిస్తున్నావేమో. ఈరోజు అబ్రహామును పిలిచి ఏర్పరచుకొని లోకంలో నుండి వేరు చేసి దేవుడు నేను చూపించే దేశానికి, కనాను దేశానికి వెళ్ళమన్నాడు. ఈరోజు నిన్ను లోకంలో నుండి పాపంలో నుంచి దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఎన్నుకొని ఆయన రక్షణ భాగ్యాన్ని కలిగించి పరలోక రాజ్య వారసునిగా, పౌరునిగా దేవుడు నిన్ను మార్చాలని, పరలోకము చేర్చడానికి నేను నడిపించడాన్ని ఇష్టపడుతున్నాడు. ఈ యాత్రలో, ఈ ఆత్మీయ యాత్రలో నువ్వు విశ్వాసముతో నువ్వు ముందుకు అడిగేసినట్లయితే వెనుదిరిగి చూడకుండా ముందుకు అడిగేయాలి. లోతును వెంట పెట్టుకుని పోయిండు, వెనుదిరిగిండు. తన భార్య వెనుదిరిగింది, ఉప్పు స్తంభముగా మార్చబడింది. అబ్రహాము మరలా వెనుకకు తిరిగి వెళ్ళలేదు, ముందుకే దేవుడు ఏ ప్రాంతానికి వెళ్ళమంటే ఆ ప్రాంతానికి వెళ్తూ ఆశీర్వదించబడిన వ్యక్తిగా అనేక వంశములు ఇప్పటికీ అతని ద్వారా సమస్త వంశములు ఆశీర్వదించబడుతుంది. దేవుడు చేసిన వాగ్దానము నెరవేర్చువాడు ఆయన మన జీవితంలో తప్పకుండా జరిగించేవాడు. ఏదైనా ఒక వాగ్దానము దేవుడిని జీవితంలో చేసిండంటే ఆ వాగ్దానాన్ని పట్టుకుని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడు నెరవేర్చి జరిగించి నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి మాట ఇచ్చి తప్పనివాడు కాదు ఆయన, మాట ఇచ్చి నెరవేర్చువాడు. అబ్రహామా, నాకు అసాధ్యమైందంటే ఏదైనా ఉన్నదా అని దేవుడు సెలవిచ్చిన అబ్రహాముతో. ఈరోజు నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలు ఉన్నాయేమో, దేవుడు సాధ్యపరిచేవాడు. ఆయన సమస్తము, ఆయనకు సమస్తము సాధ్యము. అబ్రహాము డెబ్బై ఐదేళ్ళు ఉన్నప్పుడు వెళ్ళిండు, ఇరవై ఐదు సంవత్సరాలు పరీక్షించబడినప్పటికీ దేవుడు ఆశీర్వదిస్తూ వస్తూ ఉన్నాడు. సంతానం లేని లేని స్థితిలో కూడా దేవుడు ఆ సంతానాన్ని కూడా ఇచ్చి, కుమారుని ఇచ్చి, ఇస్సాకునిచ్చి ఆశీర్వదించండు. అటు కృపలో దేవుడు ఈరోజు నువ్వు ఆశీర్వదించబడి అనేక సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడినట్లు ఆ క్రీస్తు యేసు ప్రభువు అబ్రహాము ఇక వంశములు ఇట్లా దేవుడు పుట్టి అనేక మందికి ఆశీర్వాదకరంగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంది. శిలువ ద్వారా సమస్తమును దేవుడు నెరవేర్చినుడు. శిలువలోని ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించి ఉన్నాడు. పొందుకొని జీవించాలని ప్రభు పక్షాన తెలియజేస్తూ అటు కృపలో దేవుడు ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక. మాటలు దేవుడు దీవించునుగాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించి విశ్వాసముతో నువ్వు అడిగినట్లయితే దేవుడు ఏమైనా చేయుటకు శక్తివంతుడు, అసాధ్యమైన కార్యం ఏ ఒకటి లేదు. అబ్రహామును తన బంధువుల జనుల నుంచి లేవాలని లేచి నేను చూపించే దేశానికి వెళ్ళమన్నాడు. ఆయన చూపించే దేశము కనాను, పరలోకానికి సాదృశ్యంగా ఉంటుంది. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు లేవాలని. ఏ బంధకాలలో, ఏ సమస్యలలో పడి ఉన్నావో నువ్వు లేచి విడిచిపెట్టేది విడిచిపెట్టి ప్రభు కోసం ముందుకు సాగాలని దేవుడు ఇష్టపడుతూ ఉండగా ప్రార్థనలకు మించి సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, మహోన్నతుడ, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవం గల నా తండ్రి, జీవాధిపతి, పిలిచిన దేవుడు, నమ్మదగిన వాడు ప్రభువా. అబ్రహామును పిలిచి అతన్ని ఆశీర్వదించి గొప్ప చేసిన దేవుడు నాయన. భూమి యొక్క సమస్త వంశములు అతని ద్వారా ఆశీర్వదించబడినట్లుగా ఈరోజు వాక్యం వినుచున్న ప్రతి బిడ్డనైనా ఆశీర్వదించబడినట్లు, వారు అనేకులకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడినట్లు, వారి కుటుంబంలో వారి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగించి గద్దించి దూరపరిచి లయపరిచి నీవే మహిమను పొందమని, పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించమని, జరగబోతున్న ఎలక్షన్స్లో మా దేశంలో ప్రభువా, మా రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో అయానికి స్తోత్రము తండ్రి. సమస్యలు లేకుండా ఎలక్షన్స్ మంచి జరుగునట్లు నీ చిత్తంలో ఉన్న వారికి ప్రభు అధికారం అనుగ్రహించి నువ్వే మహిమను పొందమని, సంగమ శివుని పరిచర్యను, వాక్యం వినిచిన వారిని, వినబోచిన వారిని, ప్రార్థనలు ఏకీభవించిన వారిని, ఏ రోగంతో, వ్యాధితో, బలహీనతో, ఏ ఆటంకములతో సమస్యలు ఉన్న యేసు రక్తంలో ఉన్న శక్తిని, యేసు నామములో బలమును, అగ్ని అభిషేకమును విడుదల చేస్తున్నాను. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యమును ప్రకటిస్తున్నాను. చేతబడి క్రియలు, మాంత్రిక తాంత్రిక విద్యలన్నీ, బాణామతి శక్తులు, శుద్ర శక్తులు యేసుక్రీస్తు నామంలో ప్రతి క్యాన్సర్ గడ్డలనైనా, ప్రతి అనారోగ్య స్థితి, మూల వ్యాధులు, క్షయవ్యాధులన్నీ యేసు నామంలో తొలగిపోవునుగాక. సంపూర్ణ స్వస్థతనిచ్చి దీవించి సమృద్ధి పనులు, ఆశీర్వాదములు, మేలులు, క్షేమము, సమాధానము దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.